Hello friends, welcome back to our channel. భారతదేశంలో హిందూ పండుగలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటైన తమిళనాడు రాష్ట్రంలో పర్వత ప్రాంతాలతో పాటు అనేక చారిత్రక కట్టడాలు, పురాతన దేవాలయాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా కొలిచే దేవుళ్లలో పార్వతీ పరమేశ్వరుల రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకరు. తమిళనాడు రాష్ట్రంలో అనేక ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు ఉన్నాయి. ఈరోజు వీడియో తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు సందర్శించే ప్రముఖ ఆలయాల గురించి తెలుసుకుందాం. మొదటిగా శివ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఈ దేవాలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన భార్యలు వల్లి నాయకి, దైవ నాయకులకు అంకితం చేయబడింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలో దైవ నాయకిని ప్రేమలో వల్లి నాయకిని గెలిచినప్పుడు ఈ ఆలయాన్ని స్థాపించినట్లు చెబుతారు. గోడలపై కుడ్య చిత్రాలు నాయ దైవ నాయకులకు అంకితం చేయబడింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలో దైవ నాయకిని ప్రేమలో వల్లి నాయకిని గెలిచినప్పుడు ఈ ఆలయాన్ని స్థాపించినట్లు చెబుతారు. ఇక్కడి గోడలపై కుడ్య చిత్రాలు, అలంకరణలు ఆశ్చర్యపరుస్తాయి. రెండవది కుమ్రన్ కుంద్రన్ దేవాలయం. నలభై ఏళ్ల నాటి మురుగన్ ఆలయం ఇది. ఇక్కడ ప్రతి అంతస్తులోనూ ఎన్నో దేవతా విగ్రహాలు ఉంటాయి. సుందరమైన అలంకరణలతో వైభవం ఉట్టిపడే నిర్మాణంతో ఓ కొండపై ఈ ఆలయం ఉంటుంది. కంచి మఠానికి చెందిన సాధువు ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ మురుగన్ ఆలయం నిర్మించాలని ప్రతిపాదించారట. సాధువు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆలయం నిర్మాణం అంత త్వరగా జరగలేదు. చాలామందికి ఆయన ఇక్కడ ఆలయం ఎందుకు నిర్మించమన్నారో అర్థం కాలేదు. ఇరవై ఏళ్ల తర్వాత ఈ కొండపై మురుగన్ యొక్క ఆయుధం కనిపించడంతో ఆలయ నిర్మాణం జోరందుకుందని శరవేగంగా పూర్తయింది. రెండవది పళని మురుగన్ ఆలయం. శివపార్వతుల తనయుడైన కుమారస్వామిని మురుగన్, కార్తికేయ అని కూడా పిలుస్తారు. కథనం ప్రకారం విఘ్నాధిపత్యం కోసం సోదరులైన వినాయకుడు, కుమారస్వామి మధ్య ఓ పోటీ జరుగుతుంది. ఎవరైతే ప్రపంచంలో అన్ని పుణ్య నదుల్లో స్నానం ఆచరించి ముందుగా ముందుగా కైలాసం చేరుకుంటారో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై శరవేగంగా పుణ్య నదులకు చేరుకోగా అక్కడ ముందుగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యేవాడు. తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన ప్రపంచంలోని అన్ని పుణ్య నదుల్లో స్నానం ఆచరించిన ఫలం వినాయకుడికి దక్కి ఆయన విజేత అవుతారు. దీంతో ఆగ్రహించిన కుమారస్వామి పళని వద్దే ధ్యానం ఆచరించి మంచివాడిగా మారినట్లు ఇక్కడ చెప్పుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.